అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్లా నూకరాజ్ యాదవ్, అనకాపల్లి జిల్లా. ఈరోజు రాష్ట్రంలో బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారి పైన కొంతమంది టీవీ ఛానళ్ళు కానీ కొంతమంది రాజకీయ బుద్ధిహీనులు ఆయన పైన అనేక రకాలుగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మన యాదవ సంఘాలు, యాదవ కులస్తులు ప్రతి ఒక్కరు కూడా కౌంటర్ ఇవ్వాలని చెప్పేసి నా అభిప్రాయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే కొన్ని యూట్యూబ్లో, సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, ఎవడు ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాలేదు. మన జాతిని అవమానిస్తున్నారా, లేదంటే రామచంద్ర యాదవ్ గారిని అవమానిస్తున్నారా, లేదంటే బీసీలు అలాగే యాదవులు బడుగు బలహీన వర్గాల కోసం పెట్టినటువంటి పార్టీ బీసీవై పార్టీని అవమానిస్తున్నారా, నాకు అర్థం కావట్లేదు. ఈరోజు మన రాష్ట్రంలో ఈ భోజనం తింటున్నామంటే రైతులు రైతుల కోసం నానా కష్టాలు పడి బోడెం రామచంద్ర యాదవ్ గారు కొన్ని పోరాటాలు చేస్తూ ఉంటే అది చూస్తూ ఓర్వలేనటువంటి కొంతమంది వెధవలు అనేక రకాల తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళని ఈరోజు మనం ఖండించకపోతే రోజు రోజుకి రోజు రోజుకి మితిమీరిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నేనని లేదంటే మరొకరని ఒకరు ఇద్దరు స్పందన చేయడం కాకుండా ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించాలని చెప్పేసి వీడియో ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే ఒకరిద్దరు మహిళలు రాష్ట్రంలో బీసీవై పార్టీ కోసం ఎక్కడ ఏమున్నా వాళ్ళపైన దండయాత్ర చేస్తూ ఉన్నారు. కానీ యాదవులు కానీ బీసీలు కానీ బడుగు బలహీన వర్గాలు ఎవరైనా సరే రామచంద్ర యాదవ్ గారిని కానీ బీసీవై పార్టీని కానీ ఏమైనా ఊరుకోరు. బాబు ఊరకనే మనం తప్పుగా ప్రచారం తప్పుడు ప్రచారం చేయకూడదు, తప్పుడు ప్రచారం చేస్తే దాడి చేస్తారనే భయం కలిగించాలని చెప్పేసి వీడియో ద్వారా తెలియపరుస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇంకొక విషయం తెలియపరచాలనుకుంటా ఉన్నాం. ఈరోజు రాజకీయ పార్టీల్లో సీనియర్ నాయకులు మన చాలామంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా చేసి వయసు రీత్యా రిటైర్మెంట్ తీసుకున్నటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. పేర్లు మీకు తెలుసు, నేను చెప్తే బాగుంటుంది కాబట్టి మీకు తెలియ ఒక విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాం. అటువంటి వారు స్పందించి రామచంద్ర యాదవ్ గారు పక్కన కూర్చొని ఆయనకి సలహాలు సూచనలు ఇస్తే మీరు చివరి రోజుల్లో జాతికి ఉపయోగపడ్డట్టు ఒక రామచంద్ర యాదవ్ గారికి అలాగే బీసీ పార్టీకి కూడా మీ సూచనల ద్వారా మంచి జరుగుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. మీకు మంచి గుర్తింపు ఉంటుందని చెప్పేసి కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే యాదవ సంఘాలు, జిల్లా ప్రెసిడెంట్లు, రాష్ట్ర ప్రెసిడెంట్లు అని చెప్పి కొన్ని సంఘాలు పెట్టుకొని ఉన్నారు. అలాగే బీసీ సంఘాలు పెట్టుకొని ఉన్నారు. బడుగు బలహీన వర్గాల సంఘాలు పెట్టుకున్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా బడుగు బలహీన బీసీ కులాల కోసం వచ్చినటువంటి పార్టీకి నాయకుడిని కానీ పార్టీని కానీ గౌరవించి ఆయనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించవలసిన బాధ్యత మీ మీ పైన ఉంది. ఈ విషయంలో మీరు కానీ ముందుకు నడిస్తే మీకు రానున్న రోజుల్లో మంచి గౌరవం ఉంటుందని చెప్పేసి వీడియో ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నో పార్టీలు చూసుంటారు మీరు, సీనియర్లు, రాజకీయ పార్టీలు చాలా పార్టీలు చూసుంటారు. వాళ్ళు మీరు కరివేపాకులాగా తీసి పారేయడం జరిగింది. ఈరోజు కొత్తగా వచ్చిన పార్టీ ఈ టైంలో మీ మీ కులాలు కోసం పనిచేశారు కాబట్టి అదే కులాల కోసం పెట్టిన రాజకీయ పార్టీ వచ్చినప్పుడు మీరు ఎందుకు స్పందించలేదని బీసీ కులాలు కానీ, యాదవ కులాలు కానీ, బడుగు బలహీన కులాలు మీ సంఘాల పైన తిరుగుబాటు చేయవలసిన రోజు వచ్చి మీ గౌరవం.